వాస్తవంగా నదీ తీర లేకపోతే చెరువు తీర ప్రాంతాల్ని ఎవరికి అమ్మకూడదు, ఎవరికి ఇచ్చేయకూడదు. అది ప్రభుత్వం ఆధీనంలోనే ఉండాలి. ఇది అంతర్జాతీయ జలసూత్రం, జాతీయ జలసూత్రం కూడా. ఒక నీళ్ల మధ్యలో ఉన్నటువంటి దీవి అనేటటువంటిది ప్రభుత్వం చేతిలో ఉండాలి తప్పించి పొరపాటును కూడా ప్రైవేట్ వాడి చేతికి ఉండకూడదు. ఒకప్పుడు 2004కు ముందు భవానీ ద్వీపాన్ని అట్లాగే ప్రైవేట్ వ్యక్తులు తీసుకోవడానికి ప్రయత్నించినప్పుడు అప్పుడు మేము పెద్ద ఎత్తున స్టోరీలు ప్రొజెక్ట్ చేసాం. ఆ తర్వాత ఆగిపోయింది లీజు. అప్పట్లో ఒక ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో కూడా లేడు అనుకుంటా ఆయన, ఒక నాయకుడితో పాటుగా, ఒక వ్యాపారస్తుడితో పాటుగా ఒక తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వైజాగ్ నాయకుడి మధ్యన వాళ్ళిద్దరూ కలిసి అది అప్పట్లో తీసుకోవడానికి ప్రయత్నిస్తే ఆ తర్వాత వార్తలు, ఆ తర్వాత రాజశేఖర రెడ్డి హయాంలో అది ఆపివేయబడింది. రాజశేఖర రెడ్డి హయాంలో ఇంకొక ఇద్దరు తీసుకోవడానికి ప్రయత్నించినప్పుడు వెంటబడ్డం, అప్పుడు ఆగిపోయింది. ఇప్పుడైతే సాక్షి రాసుకొస్తుంది 230 ఎకరాల్లో విస్తరించినటువంటి